అఖిలపక్ష సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న భవానీ ప్రసాద్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన వడ్డే శోభనాద్రీశ్వర గారికి, మిత్రులు లక్ష్మీనారాయణ గారికి, పాపారావు గారికి, అదేవిధంగా కేశవరావు గారు, అనేక మంది పేరు పేరున చాలామంది ఉన్నారు. లేక అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికి కూడా ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా చాలా విషయాలు లక్ష్మీనారాయణ గారు, అక్కినేని భవానీ ప్రసాద్ గారు చెప్పిన నేపథ్యంలో వాటిలోకి నేను పోదలుచుకోలేదు. కానీ కొన్ని కీలకమైన అంశాలు మాత్రం తప్పకుండా మీ దృష్టికి ఉంచాలన్న లక్ష్యంతో, అంటే ఈరోజు 4 డిమాండ్లే కాకుండా అనేక సమస్యలు ఉన్నాయి ఈరోజు వెనుకబడిన ప్రాంతాల్లో. అంటే 42% భూభాగం ఉన్న రాయలసీమతో పాటుగా పక్కనే ఉన్న ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రాంతాలన్నీ కలుపుకుంటే రమారమి 50-55% భూభాగము వెనుకబడిన ప్రాంతం ఉంది. ఇదంతా కూడా కృష్ణానది మీద ఆధారపడిన ప్రాంతం. ముఖ్యంగా మనం గమనించవలసింది, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. వ్యవసాయం బాగా లేకపోతే ఈ రాష్ట్రం బాగుపడదు. 50% భూభాగానికి నీళ్లు రాకుండా ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసుకుంటూ, మభ్యపరుచుకుంటూ 70 ఏళ్ళు 75 ఏళ్ళు చేసుకుంటూ వస్తే ఈ రాష్ట్ర పురోగతి సాధిస్తుందా అన్నది పాలకులు ఒక్కసారి గమనంలోకి తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ముందుగా మొదటి అంశం, ఇది రాయలసీమకే కాదు, అటు తెలంగాణకు వెనుకబడిన ప్రాంతాలైన ప్రకాశానికి కానీ సాగర్కు కూడా సంబంధించిన అంశం, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించిన అంశం ఇది. కృష్ణా వాటర్ మీద నీటి పంపకంలో చేసిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ గురించి తీసుకొచ్చిన విధానం ఏదైతే అక్టోబర్ 4వ తారీఖున తీసుకొచ్చారో అది చాలా కీలకమైన అంశం. అయితే ఆ అంశం గురించి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎందుకు అంత సీరియస్గా పట్టించుకోవడం లేదు అని అంటే, మన లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా మరి ఏదన్నా రాజకీయమైన లాలూచి ఉందో, వాళ్ళకు తెలంగాణలో అధికారం కావాలనుకుంటున్నారో, లేకుంటే వాళ్ళ కేసుల నుండి బయటపడాలనుకుంటున్నారో నాకు తెలియదు. కానీ వీటికంటే పెద్ద సమస్య తెలంగాణ వాళ్ళకు కూడా ఉంది. తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు మేమే ఛాంపియన్స్, తెలంగాణను ఉద్ధరిస్తున్నారు అన్నట్టుగా రాయలసీమ నీళ్లు దోచుకుపోతుందని ఒక మాట మాట్లాడితే, మీ సందర్భంలోనే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కూడా తక్కువ కాదన్నట్టుగా మీరే రాయలసీమకు పెద్దన్నగా ఉంటానని చెప్పిన వాళ్ళు మీరే రాయలసీమకు అన్ని చేర్చి పెడుతున్నారని చెప్పి వాదోపవాదాలు చేసుకుంటూ ఎవరికి నష్టం చేస్తున్నారంటే వీళ్ళ వాదోపవాదాల్లో వాళ్ళ యొక్క రాజకీయంగా నిలబడడం కోసం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ మోసం చేస్తున్నదంతా అటు తెలంగాణ ప్రజలకు ఇటు రాయలసీమకు అన్ని వెనక ప్రాంతాలకు జరుగుతోంది. ఈ నేపథ్యంలో మన తుంగా లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే నీటి పంపకం చేసిందో 75% నీటి పంపకంతోనే కొనసాగిస్తూ బ్రిజేష్ కుమార్ కమిటీ, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కూడా ఇస్తూ 65%లో నీటి పంపకం చేసిన తర్వాత మిగులు జలాలను కూడా పంచిన సందర్భంలో మనం స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆ కేసు పెండింగ్లో ఉంటే దానికోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఇటు తెలంగాణ కానీ ఫైట్ చేయవలసింది మానివేసి, అంటే రెండు ప్రాంతాలను సంరక్షించాలంటే దానికోసం ఫైట్ చేయాల్సింది మానివేసి, దాన్ని ఫైట్ చేస్తే ఎవరికి రాదు. రాజకీయమైన లబ్ధి కోసం అటు బీఆర్ఎస్, ఇటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, ఇక్కడ రాయలసీమలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ, తెలుగుదేశం పార్టీలు పాటుపడుతున్న నేపథ్యాన్ని ఒక్కసారి గమనించుకొని వాళ్ళకందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటే 50% భూభాగాన్ని విస్మరించి మాత్రం మీరు తీసుకుపోలేరని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదేవిధంగానే ఈ మధ్య మన చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి మాట అన్నాడు. అనంతపురం జిల్లా కోనసీమ కంటే గొప్పది అని అన్నాడు. ఎస్, నేను ఆహ్వానిస్తాను, కరెక్ట్గా చెప్తున్నాను. కోనసీమ కంటే బంగారు పంటలు పండించే భూమి అన్నాడు. ఎంత చూశారు చంద్రబాబు నాయుడు గారు? 1% భూభాగానికి ఏదో పంటలు పండుతుంటే, హార్టికల్చర్ చేస్తుంటే కోనసీమ కంటే మంచి భూమి అన్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి విజువలైజ్ చేయాలి. 100% మాకు అనంతపురం నీళ్లు ఇస్తే మేము ఈ దేశంలో పంజాబ్, హర్యానా కంటే ముందు ఉంటాం, ప్రపంచంలో ముందు ఉంటాం. రాయలసీమలో ఈరోజు ఎప్పుడు మా లక్ష్మణ్ ఇంకోరిని మా వేణుగోపాల్ని అడిగితే, అయ్యా మేము వరి తప్ప ఏం పండించలేం, మా పొలాలు పనికిరావు అంటారు. మా పొలాలు బంగారు పొలాలు, ఏ పంటలైనా పండిస్తాం, ఏ దేశానికి కావాల్సిన విత్తనాలను ఉత్పత్తి చేస్తాం, ఏ హార్టికల్చర్ క్రాప్స్ అయినా చేస్తాం. ఇట్లాంటి భూమికి మీరు నీళ్లు, మేము నీళ్లు తాగడానికి అడగడం లేదు, మా గొంతుకు తడుపుకోవడానికి అడుగుతున్నాం, ఒక్క ఆరుతడి పైరుకి అడుగుతున్నాం. ఇది చెయ్యాలంటే ఏం చేయాలి? 10 సంవత్సరాలుగా రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న ప్రాజెక్టులో నీళ్లు తీసుకురావాల్సిన అంశం ఉంది. అంటే దీనికంటే ముందుగా ఆ కేడబ్ల్యూడిటీలో ఉన్న నిర్ణయాన్ని ఏదైతే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ చేశారో అది కేంద్ర ప్రభుత్వం మీద తప్పకుండా ఒత్తిడి పెంచాలి. న్యాయ పోరాటం చేస్తూనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఇది రాజ్యాంగబద్ధానికి వ్యతిరేకమైన అంశం, రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచిన దానికి వ్యతిరేకమైన అంశం అని చెప్పి మీరు అమిత్ షా గారి దగ్గరికి పోతారో, మోడీ గారి దగ్గరికి వెళ్తారో వాళ్ళు ఒప్పించాలి, వాళ్ళకి తీసుకుపోయి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి చెప్పాలంటే ఏం కావాలి? ముందు మనకు అర్థం కావాలి, మన నాయకులకు అర్థం కావాలి, మన పార్టీలో ఈరోజు ఏర్పాటులో ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలు నాయకులకు అర్థం కావాలి. అది అర్థం చేసుకోవడానికి కోసం ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా అపాయింట్మెంట్ అడుగుతూ కూడా అపాయింట్మెంట్ ఇవ్వని ప్రభుత్వం ఈరోజు ఇక్కడ ఉంది. మరి ఏమనాలి దీనికి? ఇంత దుర్మార్గంగా ఉంటే, అంటే అర్థం చేసుకోకుండా ఈరోజు ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తామంటే నీళ్ళన్నీ తరించుకోబోతూ ఉంటే, నీళ్ళన్నీ వెళ్ళిపోతుంటే ఏం చేస్తారు? ఇంత కీలకమైన అంశం మీద ఈరోజు ఈ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకోవాలంటే దాని మీద స్పందించాలి. దాని మీద మీరు మోడీ గారి దగ్గరికి వెళ్తారా? మీరు మీ ప్రభుత్వం లేకపోతే, మీ మద్దతు లేకపోతే కేంద్రంలో ప్రభుత్వం లేదు. అంత కీలకమైన స్థానంలో ఉన్న వాళ్ళు దీన్ని అత్యంత కీలకమైన సబ్జెక్ట్గా తీసుకొని దాని మీద చర్చ చేయాల్సిన అవసరం ఉంది. రెండో అంశం, 10 సంవత్సరాల నుండి ఉన్న ఈ ప్రాజెక్టులకు అతీగతి లేకుండా పోయింది. ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను. ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టులో మొట్టమొదటిగా ఉన్న పెద్ద రిజర్వాయర్ పందికోన రిజర్వాయర్ అయితే దానిలో 60,000 ఎకరాలకు నీళ్లు పారాలి.
4 టీఎంసీలతో 60,000 ఎకరాలకు నీళ్లు పారాలి. ఎక్కడ కూడా ఒక టీఎంసీతో 6,000 ఎకరాలకు 7,000 ఎకరాలకు పారని పైన ఉంటే అక్కడ ఒక టీఎంసీతో 15,000 ఎకరాలకు నీళ్లు పారించాలన్నారు. సరే, ఏదో పండిద్దాం అనుకుంటే అక్కడ ఆ రిజర్వాయర్లకు నీళ్లు పోవాలి అనుకుంటే ఆ 4 టీఎంసీ నీళ్లు పోవాలంటే 450 రోజులు పడుతుంది. ఎన్ని రోజులు పడుతుందన్నా? 450 రోజులు. శ్రీశైలం రిజర్వాయర్లో నీళ్లుంటే 450 రోజులు పడుతుంది. శ్రీశైలంలో మరి సంవత్సరంలో ఎన్ని రోజులు ఉన్నాయి? 365 రోజులు ఉన్నాయి. శ్రీశైలంలో 360 రోజులు నీళ్లు ఉంటాయా? కరెంటు ఉత్పత్తి పేరుతో నీళ్ళని తీసుకుపోతూ తెలంగాణ తీసుకుపోతుందని చెప్తున్న వాళ్ళు తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణలో ఉన్న ప్రజలకు నీళ్లు ఇవ్వాలనే దృష్టి లేదా? తెలంగాణలో వెనుకబడిన మహబూబ్నగర్కు నీళ్లు ఇవ్వాలనే దృష్టి లేదా వాళ్లకు? ఎందుకు చేస్తున్నారు? మరి రాజకీయం ఎత్తుగడ కరెంటు ఉత్పత్తి చేస్తున్నాం అని చెప్పి తెలంగాణ ప్రజలను కూడా మభ్యపరుస్తూ తెలంగాణకు కూడా మోసం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఈ కరెంటు ఉత్పత్తికి నిలువ చేయాలి, శ్రీశైలం ప్రాజెక్టు విధి విధానాలను అమలు చేయాలి చెప్పారు ఇంతకుముందు లక్ష్మీనారాయణ గారు. శ్రీశైలం ప్రాజెక్టు అంటే జూరాల ప్రాజెక్టు కాకుండా అదనంగా నీళ్లు సంపాదించుకున్నది ఒక శ్రీశైలం ప్రాజెక్టుకి. దేనికోసం సంపాదించుకున్నాం నీళ్లు? పంట కాలువల కోసం కాదు, ఎవాపరేషన్ లాస్ కోసం సంపాదించుకున్నాం. మళ్ళీ శ్రీశైలం ప్రాజెక్టు ఎందుకోసం పెట్టారు? అది కేవలం నాగార్జున సాగర్ ఆయకట్టుకు ఎన్ని నీళ్లు ఇవ్వాలో ఆ నీటికి పరిమితి లోపలగానే కరెంటు ఉత్పత్తి చేయాలని ఇచ్చారు. చట్టంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, బచావత్ అవార్డులో పేర్కొన్నారు. మీరు పార్లమెంటు ప్రొసీడింగ్స్ చూస్తే అన్నీ కనబడతాయి. మరి ఆ నీళ్లు తీసుకుపోతుంటే ఏ రోజైనా సరే వైసీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ దీని గురించి మాట్లాడారా? లేదా అటు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా, తెలంగాణలో దక్షిణ తెలంగాణలో ఉన్న వాళ్ళు కూడా పోరాడారా? అయ్యా నీళ్ళని ఖాళీ చేసిపోతే మా తెలంగాణకు మా మహబూబ్నగర్ కూడా నీళ్లు అందవు, మా కల్వకుర్తి లిఫ్ట్కు నీళ్లు అందవు అని ఎందుకు మాట్లాడలేకపోయారు? ఒక రాజకీయమైన అందరూ కూడా వీళ్ళంతా మిత్రులే, అటు టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వీళ్ళంతా మిత్రులే. వీళ్ళు రాజకీయం కోసం మన ఎరవేస్తున్న సందర్భంలో ఈ ప్రాజెక్టుల కోసం నిర్వహణ చాలా కీలకం. మరి పందికోనకు నీళ్లు రావాలనుకుంటే అక్కడ నీళ్లు నిర్వహణ ఉండాలి. ఇట్లాంటి అంశాలు ఉన్నాయి. మరి ఏ ప్రాజెక్టు పూర్తిగాని వైనంలో ఉన్న సందర్భంలో 10 సంవత్సరాల రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నాం. దాంట్లో అత్యంత ప్రాధాన్యతతో మీరు ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలి. మీరు ఏ అంటే ఆంధ్రప్రదేశ్, పి అంటే పోలవరం కాదు. ఈ రోజు రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న అంశాన్ని పూర్తి చేస్తూ ఆంధ్రప్రదేశ్లో సగ భాగం ఉన్న కృష్ణా మీద ఆధారపడిన రాయలసీమ, మహబూబ్ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలను కూడా తీసుకుపోకపోతే ఇంకా వెనుకబడిన జిల్లాలను ఇటు శ్రీకాకుళం విజయనగరం తీసుకొస్తే 65% భూభాగం వస్తుంది. 65% కుంటివాడయ్యి గుడ్డివాడయ్యి కాలు లేని వారితో మీరు బాడీని ముందుకు తీసుకుపోగలుగుతారా? ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఈ 10 సంవత్సరాల కాలంలో ఉన్న ఈ ప్రాజెక్టుల కోసం అత్యంత ప్రాధాన్యతను ఇవ్వాల్సిన అవసరం ఉంది. మూడో అంశం గోదావరి పెన్నా బనకచర్ల. సార్, ఇది నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. సూక్ష్మంగా ఒక విషయం అయితే రాష్ట్ర విభజన చట్టంలో చాలా స్పష్టంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ ప్రాజెక్టులు మొదలుపెట్టారో ఆ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా ఆ రోజు పార్లమెంట్లో చెప్పడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం చేశారు? ఈ 6 ప్రాజెక్టులు, రాయలసీమలో ఉన్న 4 ప్రాజెక్టులు, తెలంగాణలో రాష్ట్ర చట్టంలో చేర్చిన 2 ప్రాజెక్టులతో పాటుగా ఎస్ఎల్బీసీతో కలుపుగా 7 ప్రాజెక్టులతో పాటుగా పోలవరం ప్రాజెక్టు, అదేవిధంగా దుమ్మగూడెం ప్రాజెక్టును కూడా నిర్మాణం చేస్తామని చెప్పి చాలా కేటగిరికల్గా చెప్పారు. ఏ ఏ ప్రాజెక్టులు నిర్మాణం మొదలు పెట్టారో 550 కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు చేస్తామన్నారు. దాన్ని రాష్ట్ర చట్టంలో రాకపోతే వెంకయ్యనాయుడు గారు ఆ అంశాన్ని లేవనెత్తినప్పుడు పార్లమెంట్లో అయ్యా కొన్ని టెక్నికల్ అంశాల వల్ల దాన్ని రాయడం లేదు, కానీ ఆ ప్రాజెక్టు పేరు కొన్ని సాంకేతిక ఇన్ఫర్మేషన్ రావాల్సిన సందర్భంలో అన్ని ప్రాజెక్టులను చేపడతామన్నారు. అంటే దాంట్లో ఉన్న మర్మం ఏంటి? దుమ్మగూడెం ప్రాజెక్టు ద్వారా ఒక 165 టీఎంసీలు, పోలవరం ద్వారా 45 టీఎంసీలు తీసుకొచ్చుకుంటే అంటే మిగిలిన నీళ్లు 210 టీఎంసీలతో ఈ 6 ప్రాజెక్టులు లేదా 7 ప్రాజెక్టులకు సుమారుగా 221 టీఎంసీలు కావాల్సింటే నీళ్లు వస్తాయి. కాబట్టి మిగులు జలాల మీద కట్టిన ప్రాజెక్టులకు వస్తాయని చెప్పి తీసుకొచ్చిన సందర్భంలో దుమ్మగూడెం ప్రాజెక్టును విస్మరించారు. అది అయిపోయింది. దాని బదులుగా మీరు ఏ ప్రాజెక్టు తీసుకొస్తున్నారో ఒక రాయలసీమ వాసిగా, అంటే రాయలసీమ వాసిగా మేమేం చెప్పుకుంటాం అంటే ఒక కథలో మీరంతా విని ఉంటారు, చిన్న కథ. మన పంచతంత్రంలో కథల్లో చిన్న సూరి గారు ఒక అజ్ఞానుడైన కొడుకులను మేల్కొల్పడం కోసం చెప్పిన కథలాగానే దీర్ఘదృష్టి ఉన్నవాడు, కుశాగ్ర బుద్ధి ఉన్నవాడు మందబుద్ధిలాగా మాకు దీర్ఘదృష్టి లేదు, కుశాగ్ర బుద్ధి లేదు, మందబుద్ధి ఉన్నవాళ్ళు ఇప్పుడు మేల్కొంటున్న సందర్భంలో అయ్యా మీరు బనకచర్లను ఏం చేస్తారో దాంట్లో పోదలుచుకోలేదు, కానీ మీరు నీళ్లు ఏమైనా తెచ్చుకొని ఈరోజు మమ్మల్ని మేలుకొల్పారు కాబట్టి ఈరోజు మీరు నీళ్లు తెచ్చుకొని నాగార్జున సాగర్కు కృష్ణా డెల్టాకు తెచ్చుకొని మమ్మల్ని శ్రీశైలంలో కృష్ణా జలాలు నిలబెట్టేసి మా రాయలసీమకు నీళ్ళు ఇవ్వండి, మా ప్రకాశం జిల్లాకు నీళ్ళు ఇవ్వండి, మా నెల్లూరు జిల్లాకు ఇవ్వండి, వెనకబడిన ప్రాంతాలకు ఇవ్వండి అని చెప్పి ఒక కోరికను మేము కోరుకుంటున్నాం. ఇది అటు తెలంగాణలో కూడా ఏదైనా ప్రాజెక్టులు కట్టుకుంటే వాళ్ళు కూడా సేవ్ చేసుకుని ఆ నీటిని వాడుకునే పరిస్థితి కోసం ఒక చర్చ జరగాలని చెప్పి కోరుకుంటూ, నాలుగో అంశంగా ఈరోజు కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో ఎందుకు ఏర్పాటు చేయాలనే దాని మీద చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాం. చాలా స్పష్టంగా మరలా మరలా కూడా మీరు ఏదైతే పోలవరం ప్రాజెక్టు కట్టాలనుకున్నారో ఎర్నేని నాగేంద్రనాథ్ గారి ఆధ్వర్యంలో గుడివాడలో మీటింగ్ జరిగింది చాలా కాలం ముందు, 2004 ముందు. పోలవరానికి రాయలసీమ సమాజం నుండి సంపూర్ణ మద్దతు ప్రకటించాం. మీరు కట్టుకోండి సార్, మీరు కట్టుకుంటే 80 టీమ్స్లు మిగులుతాయి కుడికాలం ద్వారా, అందులో మా 45 టీమ్స్లు మాకు వస్తే మేము గుక్కడి నీళ్లు, గ్లాసు నీళ్లు వచ్చినా ఆ తడి ఆర్పుకోవడానికి కూడా, గొంతును తడుపుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పి మేము సంపూర్ణ మద్దతు ప్రకటించాం. చంద్రబాబు నాయుడు గారు 2016లో పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొస్తుంటే కుడికాలువకు టెంపరీ ప్రాజెక్టు కింద మేము ఆహ్వానించాం. చాలా మంది ఇక్కడ కృష్ణా డెల్టాలు కూడా వ్యతిరేకించినా కూడా మేము ఆహ్వానించాం. ఎందుకు ఆహ్వానించాం? కుడి కాలువకు పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకొస్తే ఆ 20 టీమ్స్ శ్రీశైలం నుండి రావాల్సిన నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే అవసరం ఉండదో శ్రీశైలానికి కృష్ణా డెల్టాకు అనుబంధం తెగిపోతుంది. అనుబంధం తెగిపోతే శ్రీశైలం ప్రాజెక్టు నుండి మిగిలిన ప్రాంతాలకు నాగార్జున సాగర్ ఆయకట్టుకు దేనికే ఉంటుంది అన్న భావనలో మనం చేసుకొని వచ్చాం. కృష్ణా డెల్టాకు రావాల్సిన నీళ్లు నాగార్జున సాగర్ డౌన్ స్ట్రీమ్ నుండి ప్రకాశం బ్యారేజ్ నుండి ప్రకాశం బ్యారేజ్ మధ్యన తెలంగాణ నుండి పాలేరు, మున్నేరు, మూసి నుండి రావాలి. ఆ నీటి నిర్వహణకు ఈ కృష్ణా జలాల నిర్వహణకు సంబంధం లేదు. కాబట్టి కృష్ణా జలాల నిర్వహణ అనేది ఈ రోజు ఏ ప్రాజెక్టుకి నీళ్లు ఇవ్వాలి, నాగార్జున సాగర్కి ఇష్టారాజ్యంగా ఎలక్ట్రిసిటీకి తీసుకుపోయేలాగా కాకుండా వాటి హక్కులకు లోబడి మాత్రమే విద్యుత్ ఉత్పత్తి కంట్రోల్ చేయాలంటే కూడా కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే మనం కంట్రోల్ చేయగలుగుతాం. అటు తెలంగాణను కూడా బాగుపరచగలుగుతాం, మహబూబ్నగర్ జిల్లాను, ఇటు రాయలసీమ జిల్లా కూడా బాగుపడతాయి, ప్రకాశం జిల్లా బాగుపడుతుంది. కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం అనేది కర్నూలులో ఏర్పాటు చేయాలన్న దాని మీద స్పష్టమైన అవగాహనతో మాకుంది. దాని మీద మీరు చర్చలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా ఈ అంశాలే కాకుండా చాలా అంశాలు ఉన్నాయి. మిత్రులు ఎవరైనా ఆ అంశాలు లేవనెత్తితే ఆ అధ్యక్షుల వారు దాని మీద ఏమైనా స్పందిస్తే దాన్ని కూడా టేకప్ చేద్దాం. ఇప్పుడు అజెండాలో ఉన్న అంశాల వరకు కూడా సభా నిర్వాహకుడిగా ఆ నాలుగు అంశాలకే నేను కట్టుబడి ఉన్నాను. మీ దగ్గర నుండి ఇది కాకుండా రాయలసీమలో ఏదైనా అంశాలు ఉంటే కూడా సభ దృష్టికి సూక్ష్మంగా తీసుకొస్తే అధ్యక్షుల వారు ఏదైనా అనుమతిస్తే దాని గురించి కూడా ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.